హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు బాగున్నారా? మన సబ్స్క్రైబర్ ఏవి రమణ గారు హిరమండలం నుంచి వచ్చారండి. ఆయన బిఫోర్ ఒక యూట్యూబర్ దగ్గర సెట్ తీసుకున్నారు. యాంప్ కూడా ప్రాపర్గా లేదు. మన దగ్గరికి రీమోడలింగ్ తెచ్చారు. అయితే రమణ గారు చెప్పాను, రమణ గారు స్పీకరు సెటప్ బాగాలేదండి, సేమ్ టైము మనకి యాంప్ కూడా ప్రాపర్గా లేదు, కొత్త యాంప్ చేసి ఇచ్చేస్తాను, చక్కగా వాడుకోండి. ప్రజెంట్ మనకి ఫ్యూటెక్ డిఎస్పీ రిమోట్ కిట్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి, దాంతో యాంప్ చేస్తాను, చాలా బాగుంటుంది అన్నాను. రమణ గారు యాంప్లిఫైర్ ఏ విధంగా ఉందండి? మీరు బిఫోర్ తీసుకునే యాంప్లిఫైర్?
చాలా మేము బిఫోర్ తీసుకున్న యాంప్లిఫైయర్ మాకు చెప్పింది ఒకటి, అందులో చేసింది ఒకటి. అసలు క్వాలిటీ కూడా సమంగా ఏం వచ్చేది కాదు. మనం కాల్ చేసి ఏంటి సార్ దాన్ని రెక్టిఫై చేయండి అంటే అలా వాయిదాలు వేస్తూ దాన్ని ఎవరికి చూపించొద్దు అని చెప్పేసి ఇలాగా కొన్ని రకాలు జరిగాయి. తర్వాత నేను నాకు అర్థమైంది స్లోగా నెమ్మదిగా ఇది మోసపోయామని. అయితే మన గురువు గారిది యూట్యూబ్లో నేను చూశాను, రివ్యూ చూశాను, చాలా వరకు చూసి మా ఫ్రెండ్స్ మేము డిసైడ్ చేసుకొని వచ్చాము ఈయన దగ్గరికి. ఈయన ప్రాపర్గా మొత్తం సెట్ ఓపెన్ చేసి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడం జరిగింది. ఈయనతో ఈయనదనే కాదు, జనరల్గా నేను చాలా వీడియోస్ చూశాను. అన్నింటి మీద మనకి ఇక్కడ నర్సంపేటలో మా పక్కనే ఎంత బెస్ట్ టెక్నీషియన్ ఉన్నాడని చెప్పేసి మేము గుర్తించలేదు అప్పుడు, లేకపోతే ఈ రకంగా మోసం జరిగేది కాదు మాకు. ఇప్పుడైతే జెన్యున్గా సెట్ ఓపెన్ చేసి మీకు ఏ బ్రాండ్ వేస్తున్నాము, ఏ మాస్ఫెట్ బోర్డు వేస్తున్నాము, ఎంత కెపాసిటీ వస్తుంది, ఎలాంటి సబ్లు వేయాలి, లేకపోతే ఎలాంటి స్పీకర్స్ వేయాలి, ఏ రకంగా క్రాస్ ఓవర్స్ వాడాలి, క్వాలిటీ ఎలా వస్తుంది, high premium set equal to Bose కానీ మెరెంజ్ ఇలాంటి యమహా ఇలాంటి సెట్లు కూడా దీని దగ్గర దీనికి అసలు బీట్అవుట్ చెయ్యి ఆ సెట్లు కూడా మేము విన్నాం కాబట్టి. సో నాకు చాలా సాటిస్ఫైడ్ అనిపించింది. సెట్ ఒక డే అంతా కూడా ఆయన దీంట్లో పెట్టారు, రన్నింగ్లో ఉంది. నేను కూడా బ్లూటూత్ వేశాను. బ్లూటూత్ టూ ఛానల్ కూడా అది ఫైవ్ పాయింట్ లాగా ప్రోలాజిక్ చాలా హమ్ చాలా హమ్మింగ్తోని ఎకోతోని చాలా ప్లీజెంట్గా వస్తుంది మ్యూజిక్ మాత్రం. ఇలాంటి మ్యూజిక్ లవర్స్కి నాకు తెలిసి ఈయన best best technician. So thank you sir Ravi గారు, మాకు మీరు చాలా బెస్ట్ మ్యూజిక్ లిజనర్స్కి మాత్రం మంచి సెట్ మీరు అందిస్తున్నారు.
అయ్యా thank you
మీ సర్వీసు నాకైతే చాలా బాగా నచ్చింది. నేను నా ఫ్రెండ్స్కి కూడా చాలా మందికి చెప్పాను ఇలాగా నేను ఎక్కడ కాదండి యూట్యూబర్ వైజాగ్లోనే చేయించాను. ఇప్పుడు వరకు ఆ టెక్నీషియన్ సమాధానం మాత్రం చెప్తున్నారు కానీ ఆ యాంప్ కూడా బయట పడేశాను. ప్రతి కాంపోనెంట్ చూడండి, బయటికి చెప్పటం fifty thousand sixty thousand package అని చెప్తారు. అందులో కాంపోనెంట్స్ చూస్తే వంద రూపాయలవి, పద్దెనిమిది వందలవి, పదిహేను వందల బోర్డులు, చాలా చీప్ బోర్డ్స్ వేసేసి అల్యూమినియం ట్రాన్స్ఫర్స్ వేసేసి చీప్ స్పీకర్ వైర్తో వైరింగ్ చేయటం, అసలు అది ఈవెన్ ఈ మనం పెట్టుకునే ప్లగ్ పిన్ కూడా దాంతో వచ్చిన కార్డు కూడా చాలా చీప్ వేసేసి వాడేసి మనకు చాలా ఎక్కువ డబ్బు తీసుకోవటం అనేది జరుగుతుంది మార్కెట్లో. కానీ అది మీరు మ్యూజిక్ లిజనర్స్ చాలా జాగ్రత్తగా గమనించాలి. బయట శాటిలైట్ స్పీకర్స్ అన్నీ చూసి ఆ షేపులు చూసి మనం మోసపోకూడదు. మనకి గురుగారు ఏం చెప్పారంటే రవి గారు ప్రతిదీ కూడా Zip speaker, Zip company speaker అనేది ఆయన వాడటం జరిగింది. ఫుల్ ప్రీమియం క్వాలిటీ అది. తర్వాత మనకి బయట వచ్చేసరికి మనకి చెప్పేది ఒకటి చెప్తారు, మనకి అందులో వాడే కాంపోనెంట్స్ ఇంకొకలా చెప్పేసి బయట మొత్తం క్లోజ్ చేసేసి చాలా బాగుంది చాలా బాగుంది అనిపిస్తారు. ఈవెన్ ట్వేటర్ కూడా, ట్వేటర్స్ ఇప్పుడు స్పీకర్ గురించి చెప్పాము, ట్వేటర్స్ కూడా ఆయన జిప్ కంపెనీయే రవి గారు వాడతారు. అదర్స్ డాపిక్ అని ఆటోలో వాడినవి, ఆటోలో వాడిన స్పీకర్లు చాలా డమాల్ స్పీకర్లు వాడేసి ఇది చాలా బాగా వస్తుంది సార్, చాలా బాగుంది, మా రివ్యూ సూపర్ అని చెప్పుకుంటారు చాలా మంది యూట్యూబర్స్. నేను ఎవరిని విమర్శించడం కాదు, కానీ డబ్బులు ఇచ్చి మేము మోసపోయాం కాబట్టి నాలాగా ఇంకొకరు మోసపోకూడదని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. నేను ఇంత బెస్ట్ యాంప్ అనేది నేనైతే ఇప్పుడు వరకు చూడలేదు. అంటే బడ్జెట్ రేంజ్లో ఇంకా డబ్బులు పెట్టుకుంటే ఇంకా హై రేంజ్ వాడచ్చు ఉన్నారు, కానీ మనకున్న మిడిల్ క్లాస్ బడ్జెట్లో the best best music amp అనేది మన రవి గారు మనకి చేసి మనకి దగ్గరలోనే మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నందుకు నిజంగా మాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. చాలా thank you Ravi గారు.
Thank you very much sir.
Right sir, మీరు ఇంటర్నల్గా మా యాంప్ చూపించండి సార్ మీరు లిజనర్స్కి, వ్యూయర్స్కి.
తప్పకుండా అండి.
నెక్స్ట్ ఈ స్పీకర్ కూడా చూడండి, జిప్ కంపెనీ హండ్రెడ్ వాట్స్. ఇదే బాక్స్లో నేను పాత తీసుకొచ్చాను, ఒక బిఎల్జీ కంపెనీ అని చెప్పేసి జత మూడు వందలు ఐదు వందలు రేంజ్ ఢిల్లీ స్పీకర్లు వేసి ఇది సూపర్ అండి, సోనీ అండి చెప్పిన వాళ్ళు ఉన్నారు యూట్యూబర్స్. ఇంకొకటి సార్, సెట్ ఓపెన్ చేయొద్దు సార్, ప్రామిస్ సార్, ఇది నా సీక్రెట్ తెలిసిపోద్ది, ఎవరికి చూపించొద్దు అనే యూట్యూబర్స్ కూడా ఉన్నారు చేసిన వాళ్ళు. కానీ దమ్ముండి సెట్ ఓపెన్ చేసి ఇదిగో నేను ఇది వాడాను, నేను ఇది వాడాను, ఇది వాడాను, స్పీకర్ ప్రొడక్షన్ ఇది వాడాను, ఈ బ్రాండ్ వాడాను, మీకు అవుట్పుట్ ఎలా ఉంది, అవుట్పుట్ వేసి హమ్మింగ్ చెక్ చేసి, హీటింగ్ ఇష్యూ చెక్ చేసి, ప్రతిదీ క్యాబిన్ కూడా even full quality cabin, next outlook కూడా బెస్ట్ వచ్చినట్టు రాత్రి పగలు కష్టపడి మా రవి గారు అంటే అమౌంట్ తీసుకున్నప్పటికీ వాల్యూ ఫర్ మనీ, ప్రతి రూపాయికి మనం వినే ప్రతి పాటకి అది కరెక్ట్గా మనకైతే చెల్లుబాటు అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేనైతే నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి, మన రవి గారికి సపోర్ట్ చేయండి. Thank you.
Friends విన్నారు కదా, ఆల్రెడీ బయట చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోయిన వాళ్ళు చాలామంది మన ఛానల్ దగ్గరికి వస్తారు, వాళ్ళ సెట్లు రీమోడలింగ్ చేస్తూ ఉంటాను. ఇది కొంచెం బాధ్యత తగ్గ విషయమేనండి. ఎవరు సంబంధం లేని వ్యక్తికి రోజు వెళ్ళి నేను యోగా క్లాస్ ఇస్తూ ఉంటాను. అది ఎందుకు ఇస్తానంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి. అలాంటి నా దగ్గరికి వచ్చేసి సెట్ తీసుకుంటామన్నప్పుడు ఏ విధంగా నేను చేస్తానో మీకే వదిలేస్తాను. Then video అనేది మనకి నియర్ ఒక సిక్స్ మినిట్స్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మనకి ఇంటర్నల్ ఏ విధంగా వైరింగ్ చేస్తాము, అదేవిధంగా సౌండ్ టెస్టింగ్ ఏ విధంగా ఉంది అదే అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పార్ట్ టూలో అయితే మీకు పూర్తిగా అయితే వివరిస్తాను. Thank you.